Hello guys, welcome back to Beautyness. ఇది very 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 valuable information అనమాట. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. For especially fairness creams use చేసే వాళ్ళకి it was a very very helpful video. So guys, without any delay let's get into video. Guys, first అయితే వచ్చేసి మీరు ఎలాంటి హై క్వాలిటెడ్ అండ్ కాస్ట్లీ చాలా చాలా ఎక్స్పెన్సివ్ పెట్టి వాడే క్రీమ్స్ అయినా సరే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. ఎందుకంటే ఇది మన బై బర్త్ వచ్చిన కలర్ కాదు, ఇది మనం న్యాచురల్గా తెప్పించుకుంటున్నాం. బట్ కానీ ప్రోడక్ట్ యూజ్ చేస్తేనే మనకి ఈ కలర్ అనేది వస్తుంది. సో ఇది మనందరికీ తెలుసు. ఎందుకంటే ఫెయిర్నెస్ క్రీమ్స్ వాడి స్టాప్ చేస్తే వచ్చేటువంటి రిజల్ట్ అనేది మోస్ట్లీ తెలుసు. ఎందుకు అంటే ఉన్న కలర్ కాస్త డల్ అయిపోతూ ఉంటుంది, లేదంటే ఒరిజినల్ కలర్లోకి వచ్చేస్తూ ఉంటాం. It was a very common. But కానీ అయినా కూడా మెయింటెనెన్స్ చేసుకుంటూ హ్యాపీగా హెల్తీగా ఉండేవాళ్ళు లాట్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. ఎస్పెషల్లీ నా దగ్గర అయితే చాలామంది ఉన్నారనమాట. సో గాయ్స్, ఇంతకీ అసలు సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఏం చేయాలి, ఎలాంటి ప్రొటెక్షన్ తీసుకోవాలి, స్కిన్ని ఎలా కాపాడుకోవాలి అనేది నేను వీడియోలో క్లారిటీగా చెప్పేస్తాను. గాయ్స్, how to use అని చూసుకున్నట్లయితే దీన్ని మీరు యూజ్ చేసే పద్ధతి ఏంటి అంటే ఎండలోకి వెళ్ళేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో వర్క్ చేసినప్పుడు కూడా లేడీస్ వచ్చేసి యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇది యూజ్ చేయడం అనేది వెరీ వెరీ గుడ్ హ్యాబిట్ అనమాట. ఎవరికైతే హెల్తీ స్కిన్ కావాలి అంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ సన్ స్క్రీన్. దీన్ని రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది యూజ్ చేయడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి, మీ స్కిన్ కూడా హెల్తీగా అండ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎలాంటి ఫెయిర్నెస్ క్రీమ్స్ యూజ్ చేసినా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మీ స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది వచ్చేసేసి ఇక్కడ 3 సింబల్స్ అయితే కనిపిస్తున్నాయి, 3 స్టార్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నేను యాడ్ చేస్తాను చూడండి. ఈ స్టార్స్ సారీ ప్లస్ సింబల్స్ అయితే ఉంటాయి. ఈ ప్లస్ సింబల్స్ అనేవి ఎక్కువ ఉన్నదే తీసుకుంటే బెస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి SPF కూడా ఇది 50 అయితే ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఏంటంటే మ్యాట్ gel బేస్డ్ అయితే ఉంటుంది. సో గాయ్స్, ఇది యూస్ చేయడం వల్ల మన స్కిన్ చాలా ప్రొటెక్టివ్గా ఉంటుంది కాబట్టి ఎలాంటి ఫెయిర్నెస్ క్రీమ్స్ వాడినా సరే దీన్ని యూస్ చేయడం అనేది ఒక గుడ్ హ్యాబిట్ అనమాట మనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది gel బేస్డ్ నేను తీసుకుంది. ఇది ఏంటి అంటే కంప్లీట్గా కాంబినేషన్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మీ స్కిన్ మీద ఇది అప్లై చేసినప్పుడు స్కిన్కి అబ్జర్వ్ అయిపోతుంది ఫాస్ట్గా, ఆయిల్ అనేది మనకి కంట్రోల్ చేసేస్తుంది కంప్లీట్గా, ఆయిల్ రాకుండా మన స్కిన్ని నీట్గా అయితే చేస్తుంది అనమాట. అండ్ గాయ్స్, ఇది మ్యాట్ gel బేస్డ్ అనమాట. అల్ట్రా స్మూతింగ్ అయితే ఉంటుంది, మ్యాట్ లుక్ ఉంటుంది, ఆయిల్ కంట్రోల్ అయితే ఉంటుంది. అండ్ మంచి లోటస్ హెర్బల్స్ అనమాట. లోటస్ అనేది the best professional brand, so దాంట్లోనే నేను తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి MRP చూసుకున్నట్లయితే 375 రూపీస్ అనమాట.
సో గైస్, ఇది రెగ్యులర్గా యూజ్ చేయండి. అండ్ ఇది వచ్చేసేసి 7.50 గ్రామ్స్ అయితే ఉంటుంది. సో బట్ ఇది లోపల ఎయిర్ ఉంటుంది, బట్ మనకి 6 మంత్స్ వరకు అయితే ఈజీగా వస్తుంది మనం యూజ్ చేసేదాన్ని బట్టి. అండ్ ఎక్కువగా యూజ్ చేస్తే 2 మంత్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో గైస్, ఇది 3 అవర్స్ అయిన తర్వాత మీకు ఎలాంటి వర్కింగ్ అయితే ఉండదు. 3 అవర్స్ లాటర్ మళ్ళీ మీరు దీని స్కిన్ మీద అప్లై చేసుకోవచ్చు అండ్ మీ మేకప్ మీద కూడా అప్లై చేసుకోవచ్చు. నో వరీస్ అనమాట. హ్యాపీగా మీ స్కిన్కి అబ్జర్వ్ అయిపోతుంది. సో దీన్ని యూజ్ చేయండి ఫేర్నెస్ క్రీమ్స్ వాడే వాళ్ళు, ఫేర్నెస్ క్రీమ్స్ వాడని వాళ్ళు కూడా, ఎందుకంటే చాలా హెల్ప్ఫుల్ అనమాట. స్కిన్ని నీట్గా ఉంచుతుంది, చక్కగా ప్రొటెక్ట్ చేస్తుంది. సో గైస్, ఈ ప్రొడక్ట్ ఒరిజినల్ మాత్రమే వాడండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్. అసలు సన్ స్క్రీన్ అంటే ఎలా యూజ్ చేస్తారు, స్కిన్కి ఎలా అప్లై చేసుకోవాలి, అండ్ ఆయిలీ స్కిన్కి చెప్పారు కదా, మరి డ్రై స్కిన్కి ఏ సన్ స్క్రీన్ కావాలి, ఇలాంటివన్నీ మీకు కావాలి అనుకుంటే let me know in the comment section. తప్పకుండా కామెంట్స్లో అయితే తెలియచేయండి. సో గాయ్స్, ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. So guys, any doubts let me know in the comment section. Thanks for watching. Keep smiling. Have a nice day. Bye.